దేశవ్యాప్తంగా State Bank of India account కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జనవరి ఒకటో తేదీ నుంచి అయితే ఐదు కొత్త రూల్స్ అనేవి అమల్లోకి రాబోతున్నాయి. మరి ముఖ్యంగా ఏటీఎం కార్డు యూజ్ చేస్తున్న వారందరికీ కూడా ఈ రూల్స్ అనేవి ఎక్కువగా అప్లికబుల్ అవుతాయి. దాంతోపాటు ఫోన్పే, గూగుల్ పే ఈ స్టేట్ బ్యాంకులో మీకు అకౌంట్ ఉన్నవారు వాడుతూ ఉన్నట్లయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు కొంత క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇక వివరాల్లోకి అయితే వెళదాం. ముందుగా ప్రతి ఒక్కరు కూడా మీ ఆధార్ కార్డు, పాన్ కార్డుని లింక్ చేసుకుని ఉన్నారా? సో లింక్ చేసుకోకపోతే వెంటనే లింక్ చేసుకోండి. జనవరి ఒకటి నుంచి మీ అకౌంట్ అనేది పనిచేయదు. Aadhaar card, PAN card link account ఉన్న మాత్రమే అకౌంట్లోనే పనిచేస్తాయి. ఫోన్పే, గూగుల్ పే కూడా, పేటీఎం కూడా వెంటనే జనవరి ఒకటి నుంచి ఆగిపోవడం జరుగుతుంది. సో ఇక అదేవిధంగా ఫోన్పే, గూగుల్ పే గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఫోన్పే, గూగుల్ పే ద్వారా పెద్ద పెద్ద హాస్పిటల్స్లో, ఇన్స్టిట్యూషన్స్ అంటే విద్యార్థులకు సంబంధించి ఏమైనా స్కూల్స్, కాలేజీలో ఫీజులు కట్టేయడానికి కానీ ఇతర ఇతర అవసరాలకు కానీ మీరు ఐదు లక్షల వరకు మనకి లిమిట్ అయితే ఆర్బీఐ పెంచడం జరిగింది. సో ఇదివరకు మనకి కేవలం ఒక రోజుకి లక్ష రూపాయలు మాత్రమే పంపించేవాళ్ళం. ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఐదు లక్షల వరకు పంపించే అవకాశం అయితే ఉంది. సో ఇక నెక్స్ట్ ఏటీఎం కార్డులకు సంబంధించి విషయానికి వస్తే ఏటీఎం కార్డులు యూజ్ చేస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా జనవరి ఒకటి నుంచి మీరు ఈ ఏటీఎంలో మీరు ఏదైతే లావాదేవీలు చేస్తూ ఉంటారో, డబ్బులు తీసుకుంటూ ఉంటారో దాని మీద కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ అయితే, ఎస్బీఐ అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈ SBI ATM card use చేస్తున్న వారందరికీ కూడా ఇదివరకు మనకి ఎటువంటి కార్డు లేకుండా ఏటీఎం దగ్గరికి వెళ్ళి మీరు ఫోన్లో యోనో యాప్ ద్వారా ఒక పదివేల రూపాయలు అయితే తీసుకునే అవకాశం అయితే కల్పించారు. ఏటీఎంలో బార్కోడ్ కనిపిస్తుంది, దాన్ని మీరు యోనో యాప్లో స్కాన్ చేస్తే సరిపోతుంది. మీకు పదివేల రూపాయలు అయితే ఏటీఎం కార్డు లేకుండా ఇస్తున్నారు. సో ప్రజెంట్ అయితే దీని ఏటీఎం కార్డులో మనకి లేకుండా ఈ యోనో యాప్ అనేది యూస్ చేసి మీరు ఎస్బీఐ ఏటీఎం దగ్గరికి వెళ్ళి ఎస్బీఐ అకౌంట్ కలిగిన వారు మాత్రమే యాభై వేల రూపాయల వరకు తీసుకునే అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది. సో ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఇక ఏటీఎం కార్డు ద్వారా లావాదేవీలు అనేవి పదివేల రూపాయలకు ఎటువంటి పిన్ అవసరం లేదు. ఇప్పుడు దాన్ని ఇరవై వేలకు పెంచుతున్నారని కూడా తెలుస్తుంది.